అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మీకు ఒక చక్కని హెయిర్ ప్యాక్ చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, ఇవే మనము హెయిర్ ప్యాక్కి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్. ఇవన్నీ మనందరికీ చాలా అందుబాటులో ఉండేవండి. ఇవి తలకు యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండేవని మనందరికీ తెలుసు కదా. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయొచ్చండి. దీనికోసం మంచి నాటు మందార పువ్వులు, మందార ఆకులు, ఉల్లిగడ్డ, ఇంకా మంచి కలబంద తీసుకోవాలి. వీటన్నింటినీ ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుందాం. కలబందను తీసుకుంటున్నప్పుడైతే మనం కోసుకున్న తర్వాత పచ్చగా వస్తుంది కదండి, అది మొత్తం వెళ్ళేదాకా చూడాలి. తర్వాత ఒక్కొక్కటి మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. ఈ హెయిర్ ప్యాక్ వేసుకోవడం వల్లనైతే చిన్న పిల్లల్లో పేర్ల సమస్య ఎక్కువ ఇబ్బంది పెడుతుంది కదండి. దీంట్లో మనం అలోవెరా యూజ్ చేసాం కదా, ఆ చేదుకి పేలు కూడా తగ్గిపోతాయి. ఇంకా జుట్టు సిల్కీగా మారుతుంది. పెద్దవాళ్ళకైతే చుండ్రుతో ఇబ్బంది పడుతుంటారు కదా, చుండ్రు కూడా మొత్తం తగ్గిపోతుందండి. హెయిర్ కూడా పెరుగుతుంది. ఎండాకాలం వస్తుంది కదండి, ఎండాకాలం మాత్రం ఈ హెయిర్ ప్యాక్ తప్పకుండా వేసుకోండి. తలకి చలువ చేస్తుంది, హాయిగా ఉంటుంది. ఈ అలోవెరాను వేసుకునేటప్పుడు మాత్రం ఇలా సైడ్లు కట్ చేసుకొని మధ్యలో ఉన్న పైన పొట్టు మొత్తం తీసేసి మధ్యలో ఉన్న జెల్ మాత్రమే వేసుకోవాలండి.
It helps the speaker lead his audience into the
ఈ హాఫ్ ముక్క సరిపోతుంది.
creating an imaginary picture. Usually it's something that moves. Character.
So then, why?
చూసారు కదా, ఇగో పేస్ట్ అయితే ఈ రకంగా తయారవుతుందండి. ఇలా తయారైన మిశ్రమాన్ని మనము ఫ్రిడ్జ్లో కూడా వారం రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని రెండుసార్లు వాడుకోవచ్చు అండి. ఈ హెయిర్ ప్యాక్ని మనం వారంలో రెండుసార్లు వేసుకొని ఒక రెండు గంటల పాటు ఉంచేసి తర్వాత గోరువెచ్చటి నీటితో శుభ్రంగా కడిగేయాలండి. మనము ఇది అప్లై చేసిన రోజు షాంపూ మాత్రం వాడొద్దు. ఇంకా ఈ హెయిర్ ప్యాక్ వాడడం వల్ల తెల్ల జుట్టు కూడా తొందరగా రాకుండా ఉంటుందండి. ఈ రకంగా తయారైన పేస్టుని ఇగో వీడియోలో చూపించిన ప్రకారం ఇలా తలకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇంకా ఈ హెయిర్ మాస్క్ యూజ్ చేయడం వల్ల హెయిర్ ఊడిపోవడం సమస్య తగ్గుతుంది. అంతేకాకుండా ఊడిపోయిన ప్లేస్లో కొత్త హెయిర్ కూడా బేబీ హెయిర్ అయితే వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.